వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ రోజు ఆకాశంలో అద్భుతం జరగబోతుంది పంచగ్రహ కూటమి రాబోతుంది పంచగ్రహ కూటమి అమావాస్య అరుదైన యోగము కొన్ని వేల తర్వాత సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి యొక్క ఈ రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు శాస్త్ర ప్రకారం ఏ రాశిలో అయినా సరే ఒక గ్రహంతో మరొక గ్రహం కదలిక గ్రహాలకు ప్రత్యేక కదలిక వల్ల యొక్క ఫలితాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఒకే రాశిలో మూడు లేదా అంతకంటే ఎక్కువ గ్రహాలు కలుస్తుందని విశేషంగా చెప్తారు అందులోనే ఒకే రాశిలో ఐదు గ్రహాలు కలిసి ఉంటుందని పంచగ్రహ కూటమిగా భావిస్తారు అది ఈ రోజు ఉందని ఈ రోజు నుంచి రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు పంచగ్రహ కూటమి గురు శుక్ర రవిచంద్రుల కలిసి వృషభ రాశిలో ఐదు గ్రహాలు అనేవి కలవటాన్ని పంచగ్రహ కూటమిగా చెప్తూ ఉంటారు ఇది జూన్ ఐదు ఆరు తేదీలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రాబోతుంది దీనికి చాలా విశేషాలు ఉన్నాయి ప్రతి సంవత్సరం కూడా త్రిగ్రహ కూటమి చతుర్గ్రహ కూటమి పంచగ్రహ కూటములు ఏర్పడుతూనే వస్తూనే ఉంటాయి త్రిగ్రహ కూటమి అంటే మూడు గ్రహాల కలవటము ఒకే రాశిలో చతుగ్రహ కూటమి అంటే నాలుగు గ్రహాలు ఒక రాశిలో కలవటము పంచగ్రహ కూటమినంటే ఐదు గ్రహాలు షష్ట గ్రహ కూటమినంటే ఆరు అష్టగ్రహ కూటమి అంటే ఎనిమిది గ్రహాలు ఒకే రాశిలో కలవటాన్ని చెప్తూ ఉంటారు వృషభ రాశుల యొక్క సమయంలో ఏర్పడుతున్నటువంటి కూటమి చాలా విశేషాలు ఉన్నాయి యొక్క విశేషాలను అనుసరించి కొంతమందికి అత్య అద్భుతవంతమైనటువంటి శుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి అవేంటో తెలుసుకునే ప్రయత్నం ప్రయత్నించారు ఏ రాశుల వారికి మంచి శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాయో తెలుసుకు ఎందుకు ఇవ్వబోతున్నాయో అనేటటువంటి విషయాల గురించి కూడా గమనిద్దాం ఈ యొక్క గ్రహ కూటమి అనేది అమావాస్య రోజున ఉంది గురు శుక్ర మౌర్య దినాలలో ఈ యొక్క పంచగ్రహ కూటమి ఉంది క్రోధినామ సంవత్సరంలో రాజు కుజుడుగా మంత్రి శనిగా ఉన్నప్పుడు గ్రహ కూటమి ఏర్పడుతుంది ఇవన్నీ కూడా పరిశీలన చేసిన తర్వాత ఈ రాశుల వారికి ఇంతటి అదృష్టాన్ని ఇవ్వబోతుంది ధనురాశి కానీ మీనరాశి కానీ వీరికి సరైనటువంటి స్థానంలోని యొక్క పంచగ్రహ కూటమి అనేది ధనురాశి వారికి ఆరవ స్థానంలో మీనరాశి వారికి మూడవ స్థానంలో ఏర్పడబోతూ ఉంది ఇది మంచి ప్రభావాలని ఇస్తుంది లెక్క ప్రకారం కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే రహస్యాధిపతి అయినటువంటి గురుగ్రహానికి రవికి మధ్య గురువుతో కలిస్తే గురు మౌద్యం అని అంటూ ఉంటారు అప్పుడు గురువు యొక్క శుభ ఫలితాలనేవి ఇవ్వటం అనేటటువంటి జరగదు శుక్రుడు రవితో కలిస్తే శుక్ర మౌద్యం అని అంటారు అప్పుడు కూడా శుక్రుడు మంచి ఫలితాలను ఇవ్వడు శుభగ్రహాలు ఏవైతే ఉంటాయి మంచి ఫలితాలను ఇవ్వలేవు కనుక రహస్యాధిపతులకు మేనరాశి కానీ ధనురాశి కానీ మంచి ఫలితాలు అయితే ఉండకపోవచ్చు కేవలం ఒక మూడు రాసులకు మాత్రం ఈ యొక్క పంచగ్రహ కూటమి శుభ ఫలితాలను ఉంది ఇటువంటి అన్ని అంశాలను కూడా దృష్టిలో పెట్టుకుని రాసులంటే వంటివి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నించాలి మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే కర్కాటక రాశి జాతకుల లాభ స్థానంలో పంచగ్రహ కూటమి అనేది ఉంది ఏర్పడటం వల్ల ఈ రాశి జాతకులు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా ఏ పని మొదలు పెట్టినా ఏ పని చేసినా ఏ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకైనా ఎంతో అద్భుతవంతమైనటువంటి అమోఘవంతమైనటువంటి శుభ ఫలితాలను సాధించడానికి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంది ఈ యొక్క పంచగ్రహ కూటమి ఉందో ఈ యొక్క ప్రభావం అనేటటువంటి కర్కాటక రాశి జాతకుల పైన చాలా పాజిటివ్ గానే కనిపిస్తూ ఉంటుంది వారు ఏ రకంగా అయినా సరే ఏ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులైనా సరే విద్యార్థులైనా ఉద్యోగం చేసుకున్నటువంటి వ్యక్తులై వ్యాపారం చేసుకున్నటువంటి వ్యక్తులై రాజకీయ నాయకులు అయినా ఎవరు అయినా సరే ఎంతో అతి అద్భుతవంతమైనటువంటి శుభ ఫలితాలు యోగాలను పొందడానికి అవకాశం అనేది ఉంది ఈ రాశి జాతకులకు ఆర్థికంగా లాభాలు రాబోతున్నాయి ప్రతి పనిలోనూ కూడా లాభాలు ఉన్నాయి వ్యాపారం చేస్తున్నటువంటి వంటి వ్యక్తులకు కూడా ఎన్నో లాభాలను చూస్తారు ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా ఎంతో లాభప్రదంగానే ఉంది వారి యొక్క జీవితం అనేది పాజిటివ్ వే లో వెళ్లేటటువంటి విధంగా అవకాశాలు అనేవి యొక్క పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం వల్ల ఉన్నాయి అయితే మరొక ముఖ్యమైనటువంటి విషయం కనుక గమనించినట్లయితే ఈ యొక్క పంచగ్రహ కూటమి అనేది రెండు వేల పంతొమ్మిది షష్ట గ్రహ కూటమి ఏర్పడినప్పుడు కూడా ఈ యొక్క చానల్ ఛానల్ కొనసాగింది మళ్ళీ ఇప్పుడు రాబోతుంది ఎప్పుడైనా సరే ఇలాంటి గ్రహ కూటమి ఏర్పడినప్పుడు ఒక నాలుగు నెలల ముందు దాని ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది రాశి వారికి రాబోయేటటువంటి ఆరు నెలల వరకు కూడా శుభ అనేవి తప్పకుండా ఉంది కర్కాటక రాశి వారికి అత్యంత శుభ ఫలితాలు ఏర్పడిపోతూ ఉంది తర్వాత అతి ముఖ్యంగా పన్నెండు కెల్లా చాలా గొప్పగా ప్రముఖంగా చాలా అద్భుతవంతమైనటువంటి విశేషం అనేది వృత్తిక రాశి జాతకులకు ఉంది అది ఏమిటి అనేది గమనించినట్లయితే రుచిక రాశిని బుధ గురు శుక్ర రవి చంద్రులు చూస్తూ ఉన్నారు అదే విధంగా కుజుడు అష్టమ దృష్టితో చూస్తూ ఉన్నాడు శని పదవ దృష్టితో చూస్తూ ఉన్నాడు రాహువు భాగ్యస్థానం తొమ్మిదవ దృష్టితో చూస్తూ ఉన్నాడు కనుక దాదాపుగా ఎనిమిది గ్రహాలు రుచిక రాశిని చూస్తూ ఉన్నాయి కనుక రుచిక రాశి వ్యక్తులలో కొంతమందికి చరిత్ర ఆశ్చర్యపోయేటటువంటి గొప్ప గొప్ప విషయాలు కనిపెట్టడము కానీ ప్రజలు అందరూ కూడా ఆశ్చర్యపడేటటువంటి రీతిలో అభివృద్ధి సాధించేటటువంటి అవకాశాలు చాలా విధాలుగా ఊహించినటువంటి పెళ్లి మార్పులు అనేవి జరగడం కానీ ముఖ్యంగా జాతకులకు జరగడానికి అవకాశం అనేది ఉంది అది కూడా ఎలా జరుగుతాయని చాలా మందికి పాజిటివ్ గానే జరుగుతూ ఉంటాయి మరి కొంతమందికి నెగిటివ్ గా జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి చాలా కొద్ది మందికి మాత్రమే నెగిటివ్ జరగవచ్చు కానీ చాలా వరకు కూడా సృష్టికి రాశి వారికి అద్భుతాలు చూడబోతుంది తొంభై శాతం మంది యొక్క వృచ్చక రాశి జాతకులకు అత్యంత శుభ ఫలితాలే జరుగుతాయి చాలా అద్భుతమైనటువంటి సంఘటన ఇది అత్యంత అరుదైనటువంటి విషయము కనుక రుచిక రాశి జాతకులకు ఆరు నెలల కాలం ఏదైతే ఉంది సుమారుగా మే మాసం నుంచి దాదాపుగా సెప్టెంబర్ అక్టోబర్ వరకు కూడా ఈ కాలం అయితే ఏదైతే ఉందో ఈ కాలం మొత్తము కూడా చాలా జాతకులకు చెప్పుకోవచ్చు రుచిక రాశి జాతకులకు మంచి మంచి స్థితి అనేటటువంటి ఆల్రెడీ మొదలయ్యిందని చెప్పుకోవచ్చు అది ఎవరికి వాళ్ళు గమనించుకున్నట్లయితే తప్పనిసరిగా తెలుస్తూ ఉంటుంది దీని యొక్క ప్రభావం వల్ల శుభగ్రహాల యొక్క ప్రభావం వల్ల వీరికి ఖచ్చితంగా అధికార యోగం రాజయోగం ధనలాభము కుటుంబ లాభం ఏది అనుకుంటే అది జరగటము ఏదైనా సరే కొత్తగా వాళ్ళ యొక్క జీవిత కళ కళలన్నిటినీ కూడా సాఫల్యం చేసుకోవడం కోర్టు కేసులు లాంటివన్నీ కూడా గెలవటము ఇలాంటివనేవి అనేక అనేకమైనటువంటి శుభ ఫలితాలు అనే యొక్క రుచిక రాశి జాతకులకు జరగబోతూ ఉన్నాయి ఇక తరువాత రాసిన కనుక గమనించినట్లయితే మకర రాశి జాతకులు ఇక్కడ మకర రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ రాశి జాతకులకు ఏలినాటి శని పీరియడ్ అనేది జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క పంచమ స్థానంలో ఉన్నటువంటి గురు బుధ రవి శుక్ర చంద్ర గ్రహాల యొక్క పంచగ్రహ కూటమి ఉందో దీని వలన వీరికి సంతాన అనేవి జరగడానికి అవకాశాలని ఉన్నాయి వీరి యొక్క జీవితంలో మకర రాశి జాతుకులు ఎవరైతే ఉన్నారో ఆధ్యాత్మిక జీవనంలో కొనసాగుతూ ఉంటారు వారికి ఇష్ట దేవత దర్శనం జరుగుతూ ఉంటుంది మంచి అధికారము జరుగుతుంది అదే విధంగా ఎక్కడైనా సరే సమాజం వారి యొక్క ప్రొఫెషన్ చుట్టుపక్కల ఉన్నటువంటి కాంపిటేటర్ మధ్యలో ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి జాతకులు టాప్ లో ఉన్న మంచి స్థితికి చేరుకోగలుగుతారు ఆర్థికంగా కూడా ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇబ్బందుల నుంచి బయటపడతారు ఎన్నో ఇబ్బందులతో కొట్టిమెట్లాడుతున్నటువంటి యొక్క రాశి జాతకుల యొక్క పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం వల్ల ఆర్థిక పరమైనటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడానికి అవకాశం అనేది ఉంది ముఖ్యంగా మకర రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు మాత్రం కొంత అవయోగాన్ని మాత్రం సూచించబడుతూ ఉంది మిగిలినటువంటి అన్ని రంగాల వ్యక్తులకు కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతుంది ఈ యొక్క మూడు రాసుల వారికి కూడా ఈ యొక్క పంచగ్రహ పోటీ వల్ల చరిత్ర తిరగరాస్తారని చెప్పుకోవచ్చు వీడియో నష్ట లైక్ నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి